పిలిచారు? ఇలా ప్రచారం చేయడం తప్పు. మిమ్మల్ని ఎవరు పిలిచారు? ఇక్కడ రాముడు ఉన్నాడు, మేము హిందువులం, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, మీరు వెనకపోతే మంచిది.
ఈరోజు సాయంత్రం మా ఊర్లోకి శవారాధికులు అంటే గొర్రెగాళ్ళు వచ్చారనమాట.
పిలిచారు. ఇలా ప్రచారం చేయడం తప్పు. మిమ్మల్ని ఎవరు పిలిచారు? అవసరం లేదు.
నేను మా ఊర్లో ఏం పని, ఎవరు మిమ్మల్ని ఇన్వైట్ చేసింది, ఇక్కడ ప్రచారం చేయకూడదని చెప్పి చెప్పాను.
ఇక్కడ రాముడు ఉన్నాడు, మేము హిందువులం, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, మీరు వెనక్కిపోతే మంచిది, వెళ్ళిపోండి.
వాళ్ళు పాపం అడ్డు చెప్పకుండా వెళ్ళిపోయారు. ఆ సంబంధించిన వీడియోని ఇది పూర్తిగా చూడండి. అంటే వాళ్ళు ఏం మాట్లాడలేదు, నేను ఏమీ చెప్పలేదు.
మిమ్మల్ని పిలవకుండా ఎందుకు వస్తారో అర్థం కావట్లేదు, మీరు వెళ్ళిపోండి.
ప్రచారం చేయకూడదు, ఇక్కడ రాముడి గుడి ఉంది, మేమంతా హిందువులమే, మీరు వెళ్ళిపోవాలి అన్నాను. నోటి మాట చెప్పకుండా వెళ్ళిపోయారు. ఒక్కరు మాత్రం మాట్లాడారు. వాళ్ళు ఎవరు ఈ వీడియోలు చూసేయండి.
పిలిచారు. ఇలా ప్రచారం చేయడం తప్పు. మిమ్మల్ని ఎవరు పిలిచారు? అవసరం లేదు. ఇక్కడ రాముడు ఉన్నాడు, మేము హిందువులం, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, మీరు వెనకపోతే మంచిది, వెళ్ళిపోండి. మిమ్మల్ని పిలవకుండా ఎందుకు వస్తారో అర్థం కావట్లేదు, మీరు వెళ్ళిపోండి. వద్దు, మాట్లాడకూడదు ప్లీజ్.
మీ ఊరికి మేము వస్తున్నాము, మీరు మా ఊరు మీరు వస్తున్నారు చెప్తున్నాము.
మీరు మా మీ ఊరికి వచ్చి మేము ప్రచారం చేసామా? అది కాదండి, నేను చెప్పడం మీకు అర్థమవుతుందా?
స్పీకర్ పెట్టుకుని.
మీకు చెప్పడం నీకు అర్థమవుతుంది. మేము చెప్పేది, వచ్చారు, పని మీద వచ్చారు, అన్నం పెడతాం, తినండి, కాదండి ప్రచారం వద్దు అంటున్నా.